Hi, hello, welcome to iDream media. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. గత వారం రోజులుగా ఏ ఛానల్ పెట్టినా కానీ ఎక్కువగా వినిపిస్తున్న పదం రేవ్ పార్టీ. బెంగళూరులో జరిగిన ఒక రేవ్ పార్టీలో తెలుగు సినీ రాజకీయ రంగాలకు చెందిన చాలామంది వ్యక్తులు పాల్గొన్నారని, వాళ్ళని అరెస్ట్ చేశారని, దాని వెనక పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారని, ఇలా రకరకాల వార్తలు మనకు వినిపిస్తూ ఉన్నాయి. సో గతంలో కూడా మనం హైదరాబాద్లో డ్రగ్స్కి సంబంధించి సినీ వర్గాలకు సంబంధించిన వాళ్ళపైన దాడులు నిర్వహించటము, వాళ్ళని పిలిచి విచారించటము, అందులో ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ కూడా వెళ్ళి హాజరవ్వటము, ఇటువంటివన్నీ కూడా మనం చూసాం. అయితే అసలు ఎవరైనా కానీ ఇలాంటి డ్రగ్ పార్టీలకు కానీ రేవ్ పార్టీస్ కానీ వీటి ఎందుకు వెళ్తారు, వీటి వైపు ఎందుకు చూస్తారనే విషయం మనం అర్థం చేసుకుంటే అప్పుడు ఆ రేవ్ పార్టీల వెనకున్న మిస్టరీని మనం తెలుసుకోవచ్చు. అసలు ఎవరైనా కానీ ఒక వ్యక్తి దేనికైనా కానీ ఎందుకు ఎడిక్ట్ అవుతారు, ఇది మొదట మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. కొంతమంది సిగరెట్కి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది ఆల్కహాలిక్ ఆల్కహాల్కి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది గాంజాకి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది మూవీస్కి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది స్క్రీన్ ఎడిక్ట్ స్క్రీన్ ఎడిక్ట్ అవుతారు, కొంతమంది మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అవుతారు, మొబైల్ గేమ్స్కి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది ఆన్లైన్ పేకాటకి ఎడిక్ట్ ఎడిక్ట్ అవుతారు. ఓకే, ఇవన్నీ కూడా రకరకాల ఎడిక్షన్స్ ఉన్నాయి. అయితే కొన్ని పాజిటివ్ ఎడిక్షన్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్ ఎడిక్షన్స్ ఉంటాయి. పాజిటివ్ ఎడిక్షన్స్ అంటే ఏంటి? చదవటము చదవటం మంచి పాజిటివ్ ఎడిక్షన్, ఎందుకంటే జ్ఞానం వస్తుంది. ఓకే, అలాగే ఉపన్యాసాలు ఉంటే జ్ఞానం వస్తుంది. ఇటువంటి కొన్ని పాజిటివ్ ఎడిక్షన్స్ ఉన్నాయి. బట్ ఎడిక్షన్స్ అంటే మనం మెయిన్గా నెగిటివ్ గురించి మాట్లాడుకుంటాం. ఎందుకు ఎడిక్ట్ అవుతారంటే, addiction is nothing but escaping from the reality. జీవితంలో ఉండే సమస్యల నుంచి తప్పించుకోవడం కోసం ఎడిక్ట్ అవుతారు. ఒక ఒక దాని మీద ఆధారపడటం మొదలవుతుంది. స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది స్ట్రెస్ ఫీల్ అవ్వగానే బయటకు వెళ్ళి ఒక దమ్ము కొట్టేస్తారు. లేదు రోజంతా స్ట్రెస్ ఫీల్ అయినాడు సాయంత్రానికి రెండు పెగ్గులు మందు కొడతాడు. ఇది స్ట్రెస్ నుంచి తప్పించుకోవడం కోసం వాళ్ళకు వేరే మార్గం ఏది కనపడినప్పుడు సులువైన మార్గం కింద ఇవి కనిపిస్తాయి, అంతే. సో అలాగా క్రమంగా క్రమంగా మొదట అలా మొదట సరదాగా మొదలైంది, తర్వాత ఎడిక్షన్గా మారుతుంది, అలవాటుగా మారుతుంది, చివరికి ఎడిక్షన్గా మారుతుంది. ఎడిక్షన్ అంటే ఏంటి? అది లేకుండా ఉండలేని పరిస్థితి. అయితే స్మోకింగు, డ్రింకింగు ఈ రెండింటిని ప్రభుత్వాలు ఆమోదించాయి కాబట్టి అవి చట్టరీత్యా నేరం కాదు. కానీ డ్రగ్స్ అనేవి చట్టరీత్యా నేరం. రేవ్ పార్టీలు చట్టరీత్యా నేరం కాదు. నిజానికి రేవ్ పార్టీ అనగానే చాలామంది ఏమనుకుంటారంటే రేవ్ ప్రతి రేవ్ పార్టీలో డ్రగ్స్ ఉంటాయి అనుకుంటున్నారు. అది తప్పు. రేవ్ పార్టీ అంటే ప్రధానంగా డ్రగ్స్ కాదు. రేవ్ పార్టీ అంటే ఎలక్ట్రానిక్స్, డాన్స్ అండ్ మ్యూజిక్.
అంటే హై పిచ్ సౌండ్తోని, ట్రాన్స్ మ్యూజిక్తో, ఓకే, మన మనల్ని ట్రాన్స్లోకి తీసుకెళ్ళే ఒక రకమైన లైటింగు, మ్యూజిక్ అరేంజ్ చేసి వ్యక్తి తనను తాను మర్చిపోయి ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్లేలాగా చేయగలిగిన మ్యూజిక్ని అక్కడ కల్పించి వాళ్ళ డ్యాన్స్ ద్వారా వాళ్ళలో ఉన్న ఒత్తిడిని తగ్గించడం కోసం ఏర్పాటు చేసే పార్టీ రేవ్ పార్టీ. అసలు దాని అసలు ఉద్దేశం అది. అయితే చాలా సందర్భాల్లో కానీ కొన్ని సందర్భాల్లో కానీ ఆ రేవ్ పార్టీలోకి డ్రగ్స్ అనేవి ప్రవేశిస్తున్నాయి. బెంగళూరులో కూడా అదే జరిగిందని మనం వార్తల్లో చూసాం. ఎందుకు వెళ్తారు ఈ రేవ్ పార్టీకి అని అంటే, అసలు ఎందుకు ఆల్కహాల్ తాగుతారనే విషయం అర్థం చేసుకుంటే ఎందుకు డ్రగ్స్ వైపు వెళ్తారనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకు ఆల్కహాల్ తాగుతారు? స్ట్రెస్ నుంచి తగ్గించుకోవడం కోసం, రొటీన్ నుంచి తప్పించుకోవడం కోసం, లేకుంటే బిజినెస్ డీల్స్ కోసం. ఎందుకంటే ఆల్కహాల్ తాగినప్పుడు ఇన్హిబిషన్స్ పోతాయి, ఓపెన్గా మాట్లాడుకుంటారు. అందువల్లనే చాలా బిజినెస్ డీల్స్ ఆల్కహాల్ మీద క్లోజ్ అవుతాయి. ఇక్కడ పని చేసే వాళ్ళైతే ఆ రోజంతా పడిన కష్టాన్ని, కాయ కష్టాన్ని మర్చిపోవడం కోసం, ఒంటి నొప్పులు తగ్గించుకోవడం కోసం తాగుతారు. మరి డ్రగ్స్ ఎందుకండి? డ్రగ్స్ అనేది చట్టం నిషేధించి చట్టం నిషేధం కదా, చట్టవిరుద్ధం కదా అంటే నిజమే, చట్టవిరుద్ధమే. కానీ ఎవరు వెళ్తారు ఆ వైపు? ఆల్కహాల్ బాగా అందుబాటులో ఉండి దానితో కిక్కు ఎక్కని వాడు, దానికంటే మించిన కిక్కు కావాలని కోరుకునేవాడు ఆడు, వాళ్ళు డ్రగ్స్ వైపు వెళ్తారు. ఏంటి డ్రగ్స్ అంటే? ఆల్కహాల్ అనేది మత్తులో ముంచితే డ్రగ్స్ అనేవి ఒక కొత్త లోకాన్ని చూపిస్తాయి. అంటే అవి ఇప్పటి వరకు వరకు మన కంటికి కనిపించని ఒక కొత్త లోకాన్ని మన మన కళ్ళ ముందు ఆవిష్కృతం చేస్తాయి. ఎందుకంటే డ్రగ్స్ తీసుకున్నప్పుడు మన సెన్సరీ ఆర్గాన్స్ అన్నీ విపరీతంగా యాక్టివేట్ అవుతాయి. అప్పుడు ఒక కొత్త లోకం కనిపిస్తుంది, ఒక కొత్త కిక్ ఎక్కుతుంది, ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చూడండి. దానికోసం ఒక్కసారి కనుక డ్రగ్ తీసుకున్నాడు అంటే, ఆ కొత్త లోకం కనుక అనుభవించాడు అంటే, కొత్త రకమైన ఆనందం, అంతవరకు ఎప్పుడు చూడని ఆనందం అనుభవించాడు అంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటారు. అందువలనే ఒకసారి డ్రగ్ తీసుకున్నప్పుడు దానికి అడిక్ట్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఎక్కువ. ఎవరు తీసుకుంటారు అంటే విపరీతంగా ఒత్తిడి ఉన్నవాళ్ళు, కెరీర్ పరంగా విపరీతంగా ఒత్తిడి ఉన్నవాళ్ళు కానివ్వండి, లేకుంటే జీవితంలో విపరీతమైన సమస్యలు ఉన్నవాళ్ళు కానివ్వండి, లేకుంటే కొత్తగా కోరుకునే వాళ్ళు కానివ్వండి, విపరీతంగా డబ్బు ఉండి మామూలు ఆనందాలు సరిపోవట్లేదు నాకు, ఒక విపరీతమైన వైపరీత్యమైన ఆనందం కావాలని కోరుకునే వాళ్ళు కానివ్వండి, ఈ డ్రగ్స్ వైపు వెళ్తారు. అయితే రేవ్ పార్టీలు ప్రధానంగా మ్యూజిక్ అండ్ డాన్స్కి సంబంధించినైనా కానీ దాంట్లో కూడా ఇప్పుడు డ్రగ్స్ ప్రవేశించాయి. రైట్. దాంతోపాటు బిలాంగింగ్నెస్. అంటే మనం మన వార్తలు చూసింది ఏంటంటే బెంగళూరులో నుంచి రేవ్ పార్టీకి ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ ల్యాక్స్ అట, యాభై లక్షలు ఎంట్రీ టికెట్. అంటే ఎంత ఖర్చు పెట్టే స్థాయి ఉన్న వాళ్ళు ఆ రేవ్ పార్టీకి వెళ్తారో అర్థం చేసుకోండి. అలాగే అప్పుడప్పుడు మనం హైదరాబాద్ శివార్లలో కూడా ఇటువంటి పార్టీలు జరుగుతున్నాయి, మనం వార్తల్లో చూస్తున్నాం. ఏదైనా కానివ్వండి, any addiction is nothing but escaping from the reality. మీ జీవితంలో ఉండే సమస్యలు కానివ్వండి, మీ జీవితంలో ఉండే ఒత్తిళ్ళు కానివ్వండి, వాటిని ఒక పద్ధతి ప్రకారము శాస్త్రీయంగా తగ్గించుకోవటం అనేది మీకు, మీ ఆరోగ్యానికి, మీ ఫైనాన్షియల్ హెల్త్కి మంచిది. అలా కాకుండా దాన్ని పక్కన పెట్టి ఇలాగా ఆల్కహాల్ పైన కానివ్వండి, డ్రగ్స్ పైన కానివ్వండి, మరో దానిపైన కానివ్వండి ఆధారపడితే ఆధారపడితే ఖచ్చితంగా అది మీ ఇంటిని వంటిని గుల్ల చేస్తుంది. ఇంకా చట్టవిరుద్ధమైన ఈ డ్రగ్స్ జోలి కనుక వెళ్తే మీరు అరెస్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎవరైనా కానివ్వండి, వీలైనంత వరకు అడిక్షన్ జోలి వెళ్లకుండా ఉండటం మంచిది. ఒత్తిళ్ళు ఉంటాయి, ప్రతి మనిషి జీవితంలో ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ ఒత్తిళ్ళు తగ్గించుకోవడం కోసం మెడిటేషన్ చేయొచ్చు, రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయొచ్చు, లేదంటే వాకింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు. ఓకే, అప్పటికీ మీ ఒత్తిడి తగ్గకపోతే ఒక సైకాలజిస్ట్ని సంప్రదించి కౌన్సిలింగ్ తీసుకోండి. అంతేకాని దయచేసి ఈ అడిక్షన్ జోలి మాత్రం వెళ్ళకండి.